ఈరోజే మనకు వరలక్ష్మి వ్రతము. ఈ రోజున మర్చిపోకుండా ఈ ఆకు మీద 6కి దీపం పెడితే చాలండి, మీ ఇల్లంతా కూడా బంగారమయం అవుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుందనమాట. సాయంత్రం ఈ రోజున ఈ విధంగా దీపం పెట్టడం వల్ల మంచి చేకూరుతుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క వరలక్ష్మి వ్రతము శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చిందనమాట. చాలా చాలా పవిత్రమైన రోజండి ఈ రోజు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక వరలక్ష్మీదేవిని పూజించటం, అలానే కాకుండా ఆ వరాల తల్లికి అంటే కావలసిన నైవేద్యాలు చేసి పెట్టుకోవటం, అంటే చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఈరోజు పూజలు నిర్వహించుకుంటూ ఉంటారు కదా. అలా పూజించుకుంటే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మన ఇంట్లోకి వస్తుందని, మనకు ఐశ్వర్యం ఇస్తుందని, వరాల జల్లుని కురిపిస్తుందని మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ రోజున మనం ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అండి ఆవునేతితో దీపం పెట్టుకుంటాం. అలాగే సాయంత్రం కనుక మీరు ఈ ఆకు మీద దీపం పెడితే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందనమాట. ఏ ఆకు మీద దీపం పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ ఆకు మీద దీపం పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. దీపం ఏంటంటే కనుక దారి చూపిస్తుంది. దీపం పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం వల్ల మన జీవితం మారుతుంది. దీపం వల్ల మన జాతకం మారిపోతుంది. దీపం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మనం ఈ రోజున ఏంటంటే కనుక అమ్మవారిని పూజించుకోవటం, అలానే కాకుండా 5 రకాల లేదా 9 రకాల నైవేద్యాలు పెట్టడం, అలానే దీపధూప నైవేద్యాలతో చక్కగా ఆ తల్లిని పూజించుకోవటం, అమ్మవారికి కావలసిన బంగారు ఆభరణాలు, డబ్బు, అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజిస్తారు కదండి. చక్కగా అలంకరణ చేసేసి ఆ వరాల తల్లి అంటే వరాల తల్లిని వరలక్ష్మీదేవిని ఆరాధించడం చేస్తూ ఉంటారు. అందుకే మీరు ఏంటంటే కనుక ఉదయం పూట మీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం అండి సంధ్యా సమయంలో ఏంటంటే కనుక భూమిపైనే దేవతలు దేవుళ్ళు తిరుగుతూ ఉంటారని మనందరికీ తెలిసిందే కదా. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలన్నా, మీ ఇంట్లో అడుగు పెట్టాలన్నా దీపం మాత్రం ఇలా పెట్టండి. అంటే సాయంత్రం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చాలా మంచి తిథి ఉంది కాబట్టి ఈ సాయంత్రం పెట్టే దీపానికి అద్భుతం జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. ఈ యొక్క దీపం మీకు ఏంటంటే కనుక ఎన్నో సమస్యల్ని తీసేస్తుంది, ఎన్నో రకాల కష్టాలు నష్టాల నుంచి మీరు బయటపడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎలా దీపం పెట్టినా పర్వాలేదు కానీ ఆకు మీద దీపం పెట్టండి. నార్మల్గా ఈరోజు మనం ఏంటంటే ఇంట్లో పూజ చేసుకుంటాం, తులసమ్మను కూడా పూజిస్తాము. అలానే కాకుండా లక్ష్మీదేవిని కూడా చక్కగా ఏంటంటే కనుక పూజించుకుంటాం కదండి. అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టండి. కొంతమంది వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటారు, కొంతమంది నార్మల్గా ఏంటంటే కనుక అమ్మవారిని పూజించుకుని అమ్మవారికి బట్టలు పెట్టుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక చక్కగా ఘనంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. కొంతమంది వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవటం జరుగుతుంది కదా. మీరు ఎలా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించినా ఆచరించకపోయినా అలానే కాకుండా ఈ రోజు మాత్రం ఇది మాత్రం మీరు వదులుకోకండి. దీపం వల్ల ఎందరో జీవితాలు మారాయి. దీపం వల్ల ఇంట్లోకి వెలుగు వస్తుంది. దీపం వల్ల మంచి చేకూరుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక తమలపాకండి. ఈ రోజు తాంబూలంలో ఖచ్చితంగా మనం తమలపాకులు ఇస్తాం. తమలపాకుకు అత్యంత శక్తి ఉంటుంది. తమలపాకు వల్ల మనకు మంచి చేకూరుతుంది. తమలపాకు కానీ లేదంటే కనుక తామరాకు కూడా మనకు దొరుకుతూ ఉంటుంది కదా, అది తీసుకోండి. ధన సమస్య విపరీతంగా ఉంది, డబ్బు కోసం మేమైతే నరకం అనుభవిస్తున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు తమలపాకును తీసేసుకుని దానికి ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి మీ శక్తి కొలది నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసేసి దీపారాధన చెయ్యండి. ఇది లక్ష్మీదేవి పటం ముందు చేసుకుంటే చాలా చాలా మంచిదండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అలా దీపం పెట్టిన తర్వాత ఒక రూపాయి బిల్లని తీసేసుకుని ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిల్లని ఏంటంటే దీపంలో వేసుకోండి. అలా వేస్తే ఏమవుతుందంటే కనుక నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి చేరుతుంది. ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సంపాదనను పెంచుతుంది, అద్భుతం జరిగేలాగా చేస్తుందన్నమాట. రూపాయి బిల్లనే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది అనుకోకండి. ఆ రూపాయి వల్లనే మీకు ఎంతో మంచి జరుగుతుంది, మంచి ఫలితం కూడా వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. ఇలా రూపాయి బిల్లను వేసి దీపం పెట్టిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసి తుడిచి చక్కగా దానం చేసేయండి, సరిపోతుంది. లేదంటే హుండీలో వేసుకోండి, ఇంకా మంచి చేకూరుతుంది. ఆ తర్వాత యాలక్కాయని వేసేసి కూడా దీపం పెట్టొచ్చు. అలాగే లవంగాన్ని కూడా వేసేసి దీపం పెట్టొచ్చండి. ఇలాగే యాజ్ it ఈస్గా దీపం పెట్టేసి మీరు ఏంటంటే కనుక ఒక లవంగాన్ని వేసి దీపం పెడితే ఇంట్లో అనుకోకుండా కొన్ని సిచ్యువేషన్స్ మనకు సరిగ్గా కలిసి రావండి. కొన్ని ఏంటంటే కనుక చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, చాలా బాధాకరంగా ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మనం ఏం చేస్తున్నా మనకే అర్థం కాదు, మనం అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటాము. ఎన్ని పూజలు వ్రతాలు నోములు చేసుకున్నా కానీ కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు కలిసి రాదు కదండి. అలాంటప్పుడు ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కదా, అందుకే ఒక లవంగాన్ని తీసేసుకుని మీకుండే అంటే సిచ్యువేషన్ ప్రకారం ఏ సమస్య అయితే ఇబ్బంది పెడుతుందో, ఏ సమస్య పదే పదే వచ్చి మిమ్మల్ని బాధ పెడుతుందో, అలానే కాకుండా కష్టాలు కూడా వస్తూ ఉంటాయి కదా, ఆ కష్టాలు కూడా పోవటానికి, ఆ కష్టాల నుంచి మీరు బయటపడటానికి అంటే ఆ తల్లి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. లవంగాన్ని వేసేసి దీపం పెట్టండి. లవంగం లక్ష్మీదేవికి ఇష్టమని కొన్ని పురాణాలలో ప్రస్తావన ఉందన్నమాట. లవంగాన్ని వేసి చాలా మంది పెడతారండి. 100లో 99% మంది లవంగాన్ని వేసేసి శుక్రవారం తిథి రోజున దీపం పెడతారు. ముఖ్యంగా సాయంత్రం పెట్టే దీపంలో లవంగాన్ని వేస్తారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక లవంగాన్ని వేసి దీపం పెట్టి దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపంలో ఉండే లవంగాన్ని ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో వేసేసుకోండి, సరిపోతుంది. లవంగం వల్ల మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఏంటంటే కనుక అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పదార్థాన్ని వేసి పెడతారండి దీపంలో పదార్థాలను అంటే ఈ వస్తువులు ఉంటాయి కదా, యాలకులు, లవంగాలు, ఇంకా మిగతావి అంటే డబ్బు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇదేంటంటే కనుక మనకు మంచి జరిగేలాగా చేస్తుంది, మంచిని చేకూరుస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది, మనకుండే ఇబ్బందిని తొలగిస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మనకు ఐశ్వర్య వర్షాన్ని కురిపించేలాగా చేస్తుంది. సంవత్సరం అంతా కూడా మనం పట్టిందల్లా బంగారంలాగా చేయటానికి, సంవత్సరం అంతా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేయటానికి ఏంటంటే కనుక ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది. ఈ రోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి ఈ విధంగా మీరు మీ ఇంట్లో దీపారాధన చేసినా, అలానే కాకుండా మీరు ఈ వస్తువులను వేసుకుని దీపం పెట్టినా చాలా మంచిదండి. తమలపాకు మీద దీపం పెడితే మాత్రం మీకు అంటే సౌభాగ్య ప్రాప్తి కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి తమలపాకు మీద కానీ తామరాకు మీద కానీ బొట్టు పెట్టి దీపం పెట్టండి, లేదంటే స్వస్తి గుర్తు వేసి దీపం పెడితే ఇంకా మంచిదనమాట. ఇంకా ఏంటంటే కనుక ఇలా బెల్లాన్ని వేసి దీపం పెడితే భూలాభం కలుగుతుంది. చిటికెడు చిటికెడు బెల్లాన్ని వేసేసి 6 గంటలకు తమలపాకు మీద ఎవరైతే అంటే దీపం పెడతారో వాళ్లకు భూలాభం కానీ గృహలాభం కానీ ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపే కలుగుతుంది. ఆ తర్వాత యాలక్కాయలండి. యాలక్కాయలు ఏంటంటే గనక చెప్పాలంటే గనక ధనచక్రాన్ని సక్రమంగా పనిచేసేలాగా చేయటానికి యాలకులు ఉపయోగపడతాయి కాబట్టి చాలామంది కూడా యాలక్కాయని వేసేసి దీపం పెట్టడం అనేది జరుగుతుందనమాట. యాలక్కాయని వేసి దీపం పెట్టినా మనకు మంచి జరుగుతుందండి. అంటే ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క శక్తి అనేది ఉంటుందన్నమాట. అది దీపంలో వేసిన తర్వాత మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. దీపంలో వేసుకున్న తర్వాత అద్భుతం అంటే జరిగేలాగా చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది కూడా పదార్థాలను వేసేసుకుని దీపం పెడతారు. చాలామంది కూడా ఏంటంటే కనుక ఫలితాలను పొందుతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పకుండా అండి ఈ రోజున దీపం అనేది ఈ విధంగా పెట్టుకోండి. పెట్టేసుకుని మీరు ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. మీరు ఏది వేసి దీపం పెట్టినా ఎలా దీపం పెట్టినా ఆ తల్లి ఖచ్చితంగా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, అభివృద్ధినిస్తుంది. అలానే కాకుండా మీ సుడిని తిప్పుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. సంవత్సరం అంతా కూడా చక్కటి యోగాన్ని ప్రాప్తింపబడేలాగా చేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి 6 గంటలకండి, అంటే 6 దాటిపోయిన తర్వాత కూడా ఏం కాదు, కానీ 6 గంటలకు కరెక్ట్గా మీరు గనక దీపం పెట్టుకుంటే ఇంకా మీ సుడి తిరిగిపోయినట్టే, మీకు మంచి జరిగినట్టే. సంవత్సరం అంతా కూడా మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదనమాట. అంత బాగా కలిసి వస్తుందండి. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా దీపం అనేది పెట్టుకోండి. దీపం పెట్టేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఈరోజు తిదివార నక్షత్రం కూడా బాగుంది కాబట్టి దీపం పెట్టడం వల్ల అయితే ఇంకా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అండి చేసుకోండి. గుమ్మం దగ్గర మన ఇంటి నుంచి అంటే మన ఇంటి గుమ్మం నుంచే కదా మన ఇంట్లోకి అన్నీ కూడా వస్తాయి.
కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి.
చెడు మంచి అలానే కాకుండా ఏదున్నా మన ఇంటి గుమ్మం నుంచి మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. మరి అందుకే మనం గుమ్మం దగ్గర ఏంటంటే కనుక కొన్ని నియమాలు ఆచరించుకుంటేనే మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఏంటంటే కనుక నియమాలను ఆచరించాలన్నమాట. గుమ్మం దగ్గర ప్రత్యేకించి మనం ఎప్పుడు కూడా అండి నీట్గా ఉంచుకోవాలి. గుమ్మానికి పసుపు రాస్తూ కుంకుమతో బొట్టు పెట్టడంతో పాటు గీతల ముగ్గు వేయాలండి. గుమ్మం మీద గీతల ముగ్గు వేస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. రేపు వరలక్ష్మి వ్రతం కదా, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసి ఇంటికి అంటే తోరణాకులు కట్టుకోవటం, పూలమాలలతో చక్కగా అలంకరించుకోవటం, గుమ్మానికి అంటే పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తారు కదండి. ఉదయం పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆ తర్వాత ఏంటంటే కనుక సాయంత్రం ఈ పనిని చెయ్యండి. ఈ పనిని చేయటం వల్ల మీ ఇంటిపైన ఏదైనా చెడు ఉన్నా, నెగిటివిటీ ఉన్నా, నకారాత్మక శక్తులతో మీరు బాధపడుతున్నా, మీకు ఎంత చేసుకున్నా కానీ కలిసి రావక ప్రయోజనం లేక ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఒక్కసారి గుమ్మం దగ్గర ఇది చల్లితే మాత్రం మీ సుడి తిరిగిపోయినట్టే, మీకు అంతా కూడా మంచి జరిగిందని అంటే మంచి జరుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇది మన ఇంట్లో ఉండేదే, మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకు అందుబాటులో ఉంటుంది, మనకు దొరుకుతూ ఉంటుంది. కాబట్టి తీసేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. అందుకే ఈ విధంగా చెయ్యండి. గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల ఏంటంటే కనుక సర్వ దరిద్రాలు పోతాయండి. మన ఇంట్లో మనకు కంటికి కనిపించని కారాత్మక శక్తులు కూడా ఉంటాయి. ఇది చాలామంది నమ్మరు. ఏంటంటే కనుక కంటికి కనిపించని కారాత్మక శక్తి ఉన్నప్పుడు మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్యం అయిపోయింది అమ్మయ్య అనుకుంటాం, మళ్ళీ ఏదో ఒక అనారోగ్యం వచ్చి ఇబ్బంది పెడుతుంది కదా. అలా కూడా రాకుండా మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాసులో నిండుగా తీసుకోండి. ఇది గుమ్మం దగ్గరనే కాదు, ఇల్లంతా కూడా చల్లొచ్చు. ఇంటి అంటే బయట చల్లుకోవచ్చు, ఇంటి మీద చల్లొచ్చు, ఇంట్లో కూడా చల్లుకోవచ్చు, మూల మూలల్లో గది గదుల్లో కూడా చిలకరించుకోవచ్చు అనమాట. అందుకే గాజు గ్లాసులో నీళ్ళను తీసుకుని 2 చుక్కలు అత్తరు కానీ 2 చుక్కలు రోజ్ వాటర్ కానీ పోసుకోండి. అంటే రోజ్ వాటర్ అయితే 7-8 చుక్కలు, అత్తరు అయితే 2-3 చుక్కలండి. ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, చిటికెడు గంధం అండి. ఈ మూడు కలపాలి. ఈ మూడు కలిపితే అది ఇంకా పవిత్రంగా మారుతుంది, అది ఇంకా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసుకెళ్లి చక్కగా మనం గుమ్మం దగ్గర ఇలా చల్లాలన్నమాట. చేతితో తీసేసుకొని చల్లేసుకుంటే సరిపోతుంది. గుమ్మం మీద ఖచ్చితంగా పడాలి. పై గుమ్మం కానీ కింది గుమ్మం పైన కానీ మనం ఏంటంటే కనుక చల్లుకోవాలి. తలుపుల పైన కూడా చల్లుకోవాలి. ఇంటి చుట్టూ కూడా వీలుంటే చల్లే వీలుంటే చల్లండి, ఇంటి పైన కూడా చల్లండి. దానివల్ల చెడు జరగదు. అందుకే మీరు చల్లేటప్పుడు ఏంటంటే కనుక కుంకుమ పసుపు కొంచెం అంటే ఇలా తక్కువగా వేసుకోండి. అలా వేసేసుకుని చల్లండి. ఒకటేసారి ఎక్కువగా వేసుకుని చల్లితే ఏమవుతుందంటే కనుక అవన్నీ కూడా కుంకుమ ఎరుపుగా ఉంటుంది కాబట్టి మరకలు ఎక్కువగా పడిపోతాయండి. అలా కాకుండా కుంకుమ పసుపు కొంచెం తక్కువగా వేసేసుకుని ఇంకా చల్లేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా బాగుంటుందండి. అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు సకల శుభాలు కూడా చేకూరుతాయి. ఇది చాలా మంది చేస్తూ ఉంటారు. మరి మీరు కూడా చేయటం వల్ల మీ ఇంట్లో కూడా ఆ తల్లి ఏంటంటే కనుక తులతూగుతూ ఉంటుంది, కటాక్షాన్ని అందిస్తుంది, పట్టిందల్లా బంగారం లాగా మారుస్తుంది. ఇబ్బంది అనేది లేకుండా చేయటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి రేపు తప్పకుండా ఈ పనిని చేసేసి ఫలితం పొందండి. లక్ష్మీదేవికి అంటే ఆహ్వానం పలకండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంకా మనకేంటంటే కనుక సంపద అంటే ఇస్తుందన్నమాట. అలానే కాకుండా మనకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురావటానికి అవకాశం ఉంటుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది. అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. పసుపు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మనందరికీ తెలిసిందే. పసుపు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అందుకే వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఒక్కరు కూడా పసుపు డబ్బాలో ఈ వస్తువుని పెడతారని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మన ఇంటి పసుపు డబ్బాలో మనం ఇది పెట్టుకోవచ్చు. అంటే నార్మల్గా మనం పూజ కోసం సపరేట్గా తెచ్చుకుంటాం, ఇంట్లో వాడుకునే పసుపు కూడా సపరేట్గా తెచ్చుకుంటాం కదండి. కావున మీరు ఏంటంటే కనుక మీరు అంటే నార్మల్గా వంటల్లో వాడుకునే పసుపు ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక ఇది పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ధన ద్వారాలు అంటే తెచ్చుకోలేక ఇబ్బంది పడతారు, ధన ద్వారాలు మూసుకుపోయాయి, ధనం రావటం లేదు, చాలా వరకు కూడా అండి ధనానికి సంబంధించిన సమస్యలతో చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కనుక ఏంటంటే కనుక పసుపు డబ్బాలు ఇది పెడతారనుకోండి, అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి ప్రవేశించటంతో పాటు వాళ్ళ ధన ద్వారాలన్నీ కూడా తెరిపిస్తుంది. వాళ్లకు ధనం వచ్చేలాగా చేస్తుంది, ఆదాయం పెరిగేలాగా చేస్తుంది, వారి యొక్క స్థితిగతిని మెరుగుపరుస్తుంది. వారు ఎంత పేదరికంలో ఉన్నా సరేనండి ఆ పేదరికం నుండి ఏంటంటే కనుక బయటపడేలాగా చేస్తుందన్నమాట. ఒక్క పసుపు ఏంటంటే కనుక ఎన్ని శుభాలను సూచిస్తుందంటే మనం అసలు నమ్మలేమన్నమాట. అన్ని శుభాలను ఇస్తుందన్నమాట. అందుకే చాలా మంది కూడా ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఈ వస్తువుని పెడతారని పరిహార శాస్త్రంతో పాటు మనకు పురాణ గ్రంథంలో కూడా చెప్పబడుతుందన్నమాట. మీరు కూడా రేపు పరమ పవిత్రమైన తిథి కదా, మంచి తిథివార నక్షత్రం ఉంది కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక పసుపు డబ్బాలో తప్పకుండా ఈ వస్తువునైతే పెట్టండి. పెట్టేసి ఫలితం అనేది పొందండి. సంపాదనను పెంచుకోండి, సంపాదనను తగ్గించుకోకండి.
సంపాదన పెరిగేలాగా చూసుకోండి. అలానే కాకుండా ఆదాయ మార్గాలను మీరే ఎంచుకోండి. ఆ ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటే అవి తెచ్చుకునేలాగా మీరే చేసుకోండి. అలా మీ చేతుల ద్వారా మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదనమాట. అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలను చూడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు డబ్బాలో 2 యాలకాయలను తీసేసుకొని ఆ యాలకులు ఏంటంటే కనుక ఎక్కడ కూడా చిల్లులు కానీ పుచ్చిపోయి కానీ లేకుండా యాలకులు నిగనిగలాడుతూ ఉండాలి. తప్పనిసరిగా మనం ఏంటంటే కనుక రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి పాయసం చేయడానికి వాటికి వీటికి మనం ఏంటంటే యాలకులు తెచ్చుకుంటాం కదండి. యాలకులు పరమ పవిత్రమైనవి, లక్ష్మీ రూపంగా భావించబడతాయి. యాలకుల వల్ల మనకు మంచి జరుగుతుంది. 99% యాలకుల వల్ల మనకు ఫలితం వస్తుందండి. ఇక 1% అంటే మనం చెప్పట్లేదు, కానీ 99% అయితే ఫలితం ఉంటుందన్నమాట. యాలకులతో మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి యాలకులను తీసేసుకుని మీరు ఏంటంటే కనుక పసుపు డబ్బాలో పెట్టుకోండి. 2 యాలకులు, ఎక్కువగా యాలకులు అవసరం లేదు. 2 తీసుకుంటారా, ఇంకా మీ పసుపు డబ్బాలో వేసేసుకుంటారా, ఇంకా గమ్మునైపోతారా, అంతే. ఎప్పుడైనా తీయాలనిపిస్తే మీరు ఏంటంటే కనుక అండి తీసేసి ఒక చెట్టు మొదట్లో వెయ్యాలి. ఎక్కడ పడితే అక్కడ వెయ్యకూడదు. ఎందుకంటే పసుపు మంగళకరమైనది కదా. కాబట్టి తీసేసి ఎక్కడ పడితే అక్కడ వేయటం వల్ల ఏంటంటే కనుక పాపం తగులుతుంది. అందుకే యాలకులు పెట్టేటప్పుడు కూడా మాకు డబ్బు రావాలి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించాలి అన్నట్టుగా సంకల్పం చెప్పేసుకుని వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ని అయితే పొందుతారు, మంచి రిజల్ట్ని చూస్తారు. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటే ధనం ఏదో ఒక రూపంలో చేతికి అందుతుంది, డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలానే కాకుండా డబ్బు లేక మనం నరకం చూస్తాం కదా, అలాంటి బాధ నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక యాలకులు ఉపయోగపడతాయి కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం అంటే పసుపు కొమ్ములు ఉంటాయి కదా. రేపు ఎలాగో మనం వరలక్ష్మి వ్రతంలో చాలామంది అంటే అమ్మవారికి ఏంటంటే కనుక పసుపు కొమ్ములు, అలానే కాకుండా పగడాలు, ముత్యాలు, చిట్టి గాజులు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా అన్ని వస్తువులు పెడుతుంటారు కదా, గవ్వలు, గోమతి చక్రాలు, తామర పూసలు, అలానే కాకుండా గురువింద గింజలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా పెట్టుకుంటాం. అలా పెట్టేటప్పుడు ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పసుపు కొమ్ములు పెడతాం కదా, అలా పెట్టిన 2 పసుపు కొమ్ములను తీసుకోండి. పసుపు కొమ్ములు అత్యంత శక్తివంతమైన ఒకటి గుర్తుపెట్టుకోండి. పసుపు కొమ్ముల ద్వారా మనకు 99% మంచి జరుగుతుంది. పసుపు కొమ్ముల వల్ల కూడా మనకు అంటే చెడు జరగకుండా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 2 పసుపు కొమ్ములు అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత వాటిని తీసేసి ధనం దాచే చోట దాచుకుంటే డబ్బుకు లోటు ఉండదు. బంగారం దాచే చోట దాస్తే బంగారం తాకట్లోకి వెళ్లకుండా మన దగ్గరే అంటే చక్కగా స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా అందుకే 2 పసుపు కొమ్ములతో ఈ విధంగా ఏంటంటే కనుక చెయ్యండి. ఇలా తీసేసుకుని మీరు పూజించుకున్న తర్వాత దాచుకోవచ్చు. అంటే ఒక వస్త్రంలో మూట కట్టి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మనకు జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అందులో వేసేసి కూడా మనం పెట్టేసుకోవచ్చు. అలా కూడా మనకి ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. ఇలా పసుపుతో మీరు ఏదైనా చేసుకోండి. ఎందుకంటే మనకు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి పసుపుతో మనం ఏది చేసుకున్నా సరేనండి. అంటే మనసులో అనుకుంటున్నాం, ఇది చెప్పుకుంటున్నాం, ఇది చెప్పుకొని మనం చేసుకుంటున్నాం కాబట్టి మీరు ఏది చెప్పుకొని చేసుకున్నా కానీ మంచి జరుగుతుంది, చెడు జరగదు కదా, మంచి ఫలితాలను చూస్తారు కదా. కాబట్టి ఏంటంటే కనుక పసుపుతో ఈ విధంగా పరిహారాలు చేయండి. గుమ్మం దగ్గర అంటే మనం చెప్పింది చల్లేసుకోండి, ఇంకా మీ సుడి తిరిగిపోయి మీకైతే మంచి జరుగుతుందండి. అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. గుమ్మం దగ్గర ఈ విధంగా ఎవరైతే ఈ రోజు చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక దేవతలు ప్రవేశిస్తారు. అంటే నార్మల్గా మన ఇంటికి దైవానుగ్రహం ఉండదు కదా, అలాంటి వాళ్లకు దైవానుగ్రహం కలగడానికి కూడా అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఉప్పు కొనాలండి, ఖచ్చితంగా ఉప్పు కొనాలి. చాలా మంది కూడా కొంటారు, మీరు కూడా కొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి.
ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా ఉప్పు వల్ల మంచి జరుగుతుంది. ఉప్పు ఏంటంటే కనుక అమ్మవారి పుట్టినింటి నుంచి లభిస్తుంది కదండి. సముద్రం నుంచే కదా లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ సముద్రం నుంచి మనకు రాళ్ల ఉప్పు లభిస్తుంది కాబట్టి రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకుంటే మీ సుడి తిరిగిపోయినట్టే అండి. ఇంకా మీకు మంచి చేకూరుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా ధనాన్ని రప్పించడానికి, మనకు ఉండే ఇబ్బందిని తీసేసుకోవటానికి, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి. తిదివార నక్షత్రం బాగున్నప్పుడే మనం పరిహారాలు చేసుకుంటే మనకు మేలు చేకూరుతుందన్నమాట. అందుకే రాళ్ల ఉప్పుని ఒక గిన్నెలో పోసేసి అందులో 11 రూపాయలు కానీ లేదంటే 21 రూపాయలు కానీ పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. సాయంత్రం సంధ్యా సమయంలోనే చెయ్యండి. ఇది ఉదయం పూట చేస్తే ప్రయోజనం ఉండదు, కానీ సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక ఈ విధంగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ ధనాన్ని తీసేసి మీరు అంటే గుర్తుపెట్టుకోండి, పర్సులో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఏదైనా అవసరం కోసం కూడా ఉపయోగించుకోవచ్చు, లేకపోతే మీరు ఇంతకు మించి కూడా పెట్టుకోవచ్చండి. అంటే ఒక్కొక్కరు ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు. అంటే 116, 216, 1016, లేదంటే 1001 రూపాయి కానీ 501 రూపాయి కానీ ఇలా కూడా పెట్టొచ్చు, ఏం కాదు. కానీ మనం ఏంటంటే కనుక ఎగ్జాంపుల్గా చెప్పడం జరుగుతుంది. చాలామంది కూడా చేస్తారండి. శుక్రవారం ఉప్పులో డబ్బు పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెడితే ఆ డబ్బు పెరుగుతుందనమాట. ఆ డబ్బు ఏంటంటే కనుక పెరగటానికి అవకాశం ఉంటుంది. ఆ డబ్బు మనకు అంతకంత సంపాదన ఇవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పనిని కూడా చేసేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. అలానే కాకుండా ఆ తల్లి మీ ఇంట్లోకి వచ్చేలాగా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు, నమ్మలేరనమాట. ఇంతలా ఫలితం వచ్చిందా, ఇంత బాగా మాకు అంటే ఈ పరిహారం సిద్ధించిందా అనుకుంటారు. ఉప్పులో డబ్బు పెడితే ఏమవుతుందంటే కనుక మన డబ్బుకు కొన్ని కొన్నిసార్లు దిష్టి తాకుతుందండి. మన సంపాదనకు దిష్టి తాకుతుంది కదా. అలా సంపాదనకు దిష్టి తాకకుండా ఆ సంపాదన ఏంటంటే కనుక పెరిగేలాగా చేయటానికి, ఆ సంపాదన తగ్గకుండా ఒకవేళ తగ్గిపోయిన దాన్ని మళ్ళీ తిరిగి అంటే పెరిగేలాగా చేసుకోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు సిద్ధిస్తుందన్నమాట. ఆ డబ్బుని తీసి మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కూడా పెట్టుకోవచ్చు. ఆ ఉప్పుని ఏంటంటే కనుక పరిహారాలుగా మీరు ఉపయోగించుకోవచ్చు. కానీ ఇల్లు తుడవటానికి మాత్రం ఉపయోగించకూడదు. మిగతా ఏ పరిహారాలకైనా సరే ఆ ఉప్పుని వాడుకోవచ్చు. లేదంటే ఆ ఉప్పుని మీకు ఇష్టం లేకపోతే ఒక చెట్టు మొదట్లో పోసేసుకుని సరిపోతుంది. ఆ డబ్బుని తీసేసి మీరు ఎక్కడైనా సరే ధనం దాచే చోట దాచుకోవచ్చు, వ్యాపారం చేసే దగ్గర దాచుకోవచ్చు, గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చు, మీ పర్సులో పెట్టుకోవచ్చు. ఆడవారు మగవారు ఎవరైనా సరే పెట్టేసుకున్నా కానీ మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. ఈ రోజు 6 గంటలకి ఈ పరిహారం చేయటం, గుమ్మం దగ్గర మనం చెప్పింది చల్లటం, అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక దీపం పెట్టుకోవటం, ఇలాంటివి చేస్తే మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి.